A P deputy C M power star Pawan Kalyan మళ్లీ సినిమా షూటింగ్లకు సిద్ధమయ్యారు. ఈ వార్తతో సంబరాలు చేసుకుంటున్నారు పవన్ ఫ్యాన్స్. ఈ నెల ఇరవై మూడు నుంచి హరహర వీరమల్లు షూటింగ్ మళ్లీ ప్రారంభం కానుంది. ప్రస్తుతం pawan kalyan చేతిలో మూడు సినిమాలున్నాయి. ఇందులో ఓజీ మూవీ షూటింగ్ దాదాపుగా పూర్తి కావచ్చింది. ఇక హరిహర వీరమల్లు, ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాల షూటింగ్ పూర్తి కావాల్సి ఉంది. ఇందులోనూ హరిహర వీరమల్లు అరవై శాతం షూటింగ్ పూర్తి చేసుకుంది. ఉస్తాద్ భగత్ సింగ్ మాత్రం చాలా వరకు మిగిలి ఉంది. ప్రస్తుతం ఏపీ ఉప ముఖ్యమంత్రిగా పాలనా వ్యవహారాల్లో బిజీగా ఉన్న pawan kalyan ఈ నెల ఇరవై మూడు నుంచి సెట్స్ పైకి రానున్నారు. రోజులో ఒక పూట షూటింగ్కు, ఒక పూట పాలనకు కేటాయించాలని పవన్ నిర్ణయించారట. నిర్మాతకు ప్రతిక్షణం విలువైనదే కాబట్టి సమయం వృధా కాకుండా షూటింగ్కి సంబంధించిన కార్యక్రమాలన్నీ ఒక ప్లాన్ ప్రకారం ముందుగానే పూర్తి చేస్తున్నారట. హరిహర వీరమల్లుకు ఏఎం రత్నం కుమారుడు జ్యోతికృష్ణ దర్శకత్వం వహిస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో కూటమి ఘన విజయం తర్వాత డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత pawan kalyan పూర్తి స్థాయిలో రాజకీయాల మీద దృష్టి పెట్టారు. ఒకవైపు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా కీలక బాధ్యతలు నిర్వహిస్తున్న పవన్ మరోవైపు వీలు చూసుకొని షూటింగ్ కోసం టైం ఇస్తానని చెప్పారు. దీంతో హరిహర వీరమల్లు టీం కొత్త స్కెడ్యూల్ స్టార్ట్ చేయడానికి సిద్ధమైంది. విజయవాడలో హరిహర వీరమల్లు కోసం ప్రత్యేకంగా సెట్స్ వేశారు. ఏపీ డిప్యూటీ సీఎంగా పవన్ బాధ్యతలకు ఎటువంటి ఆటంకం కలగకుండా చిత్రీకరణ ప్లాన్ చేశారు.